డియర్ స్టూడెంట్స్, మనం ముందు చెప్పుకునేటటువంటి పద్ధతులు కొన్ని ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రానికి సంబంధించేటటువంటి పురాతన పద్ధతులను మనం ముందుగా చర్చించుకున్నాం. ఇప్పుడు మనం ఆధునిక పద్ధతులు అనేటటువంటివి చెప్పుకుందాం. ఆధునిక పద్ధతుల్లో ఈరోజు ఏదో ఒక పద్ధతి కోసం మనం చెప్పుకుందాం. ఇంతకీ ఆధునిక పద్ధతులు అనేటటువంటివి ఏవి? ఎప్పుడైతే మనిషిలో శాస్త్రీయ దృక్పథం అనేటటువంటిది పెరిగిందో, ఎప్పుడైతే మనిషిలో హేతువాదం అనేటటువంటిది పెరిగిందో, ఎప్పుడైతే మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క ప్రయోగశాలను స్థాపించడం అనేటటువంటిది జరిగిందో, మనోవిజ్ఞాన శాస్త్రం అనేటటువంటిది ఒక శాస్త్రంగా ఎప్పుడైతే అభివృద్ధి చెందిందో, మనోవిజ్ఞాన శాస్త్రం అన్ని రంగాలలో కూడా ఎప్పుడైతే దాని యొక్క ప్రాముఖ్యత ప్రాధాన్యత అనేటటువంటిది పెరిగిందో, దానితో పాటు విద్యారంగంలో దీని యొక్క ప్రాధాన్యత అనేటటువంటిది మితిమీరి ఉండటం వలన ఈ ఆధునిక మనోవైజ్ఞానిక పద్ధతులు అనేటటువంటివి మనం తెలుసుకోవలసినటువంటి అవసరం అనేటటువంటిది ఉంది. వీటి నుంచి డిఎస్సికి అత్యంత ప్రాముఖ్యత ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. అది టెట్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, డిఎడ్ బిఎడ్ చదివేటటువంటి విద్యార్థులు, ఎంఎడ్ ఎడ్యుకేషనల్ సైకాలజీ చదివేటటువంటి విద్యార్థులు, వీరందరికీ కూడా ఈ పద్ధతుల మీద సరైనటువంటి సవిస్తారమైనటువంటి అవగాహన అనేటటువంటిది తప్పనిసరి. అయితే ఇప్పుడు మనం చర్చించేటటువంటి పద్ధతుల్లో డిఎడ్ వారికి సంబంధించి, బిఎడ్ వారికి సంబంధించి కూడాను మనం ఇప్పుడు పద్ధతుల్ని చర్చించడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ ఆధునిక పద్ధతులు అనేటటువంటివి కొన్ని ముఖ్యమైనటువంటి ఆధునిక పద్ధతులను మనం తెలుసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఆ ముఖ్యమైనటువంటి ఆధునిక పద్ధతుల్లో ముందుగా మనం తెలుసుకోవలసినటువంటి పద్ధతి ఏది అంటే అంతః పరిశీలన పద్ధతి. దీన్నే ఇంట్రోస్పెక్షన్ మెథడ్ అని అంటాం. ఇంట్రోస్పెక్షన్ మెథడ్, అంతః పరిశీలన పద్ధతి. రెండవది అబ్జర్వేషన్ మెథడ్, దీన్నే పరిశీలన పద్ధతి అని అంటాము. మూడవది ప్రయోగశాల పద్ధతి, దీనినే ఎక్స్పెరిమెంటల్ మెథడ్ అని అంటాము. నాలుగవది వ్యక్తి అధ్యయన పద్ధతి, దీనినే చెక్ స్టడీ మెథడ్ అని అంటామన్నమాట. వ్యక్తి అధ్యయన పద్ధతి. ఈ నాలుగు పద్ధతులు కూడా ఇప్పుడు మనం చెప్పేటటువంటి ఈ నాలుగు అధ్యయన పద్ధతులు కూడాను బిఎడ్ వారికి సంబంధించేటటువంటి అంశాలన్నమాట. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి వీళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవలసినటువంటి పద్ధతులు ఇవి. ఇక క్రమాభివృద్ధి పత్రము అంటే క్యుములేటివ్ రికార్డు, అలాగే పరిపృచ్ఛ పద్ధతి ఇంటర్వ్యూ మెథడ్, అలాగే పరీక్షా పద్ధతి టెస్టింగ్ మెథడ్, అలాగే సర్వే పద్ధతి సర్వే మెథడ్. ఇవి డిఎడ్ వారికి సంబంధించి అనమాట. ఇప్పుడు మనం పైన చెప్పుకునేటటువంటి ఈ నాలుగు పద్ధతులు, కిందన ఇప్పుడు చెప్పేటటువంటి ఈ నాలుగు పద్ధతులు, ఈ 8 పద్ధతుల కోసము కూడాను అవతల బిఎడ్ వారు ఇవతల డిఎడ్ వారు కూడాను టెట్ రాసేటటువంటి వాళ్ళు, సైకాలజీకి మనకి డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు, అలాగే రేపు ఖచ్చితంగా ఉపాధ్యాయుని పోస్ట్ కొట్టి ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడాలనుకునేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆరింటిని కూడాను ఈ మెథడ్స్ ఇప్పుడు మనం చెప్పేటటువంటి ఈ 8 మెథడ్స్ కోసము కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉందన్నమాట. అయితే ఇప్పుడు మనం అంతః పరీక్షణ పద్ధతి కోసం చర్చిద్దాం.
Dsc point of వ్యూలో ఈ అంతఃపరీక్షణ పద్ధతి, అంతఃపరీక్షణ పద్ధతి అంటే ఏమిటి, ఈ అంతఃపరీక్షణ పద్ధతి అసలు ఎవరు ప్రయోగించడం అనేటటువంటిది జరిగింది, అంతఃపరీక్షణ పద్ధతిలో ఉండేటటువంటి లోపాలేమిటి, అంతఃపరీక్షణ పద్ధతిలో ఉండేటటువంటి లాభాలేమిటి, అంతఃపరీక్షణ పద్ధతి అనేటటువంటిది విద్యా ఉపయోగాలు ఏ విధంగా అది ఉపయోగపడుతుంది, ఈ అంశాలని మనం ఇప్పుడు చర్చించుకుందాం. అంతఃపరీక్షణ పద్ధతి, అంతః అంటే లోపల, పరీక్షణ అంటే పరీక్షించుకోవడం. వ్యక్తి తనలో తాను పరీక్షించుకునేటటువంటి పద్ధతి ఏది అంటే అంతః పరీక్షణ పద్ధతి లేదా అంతః పరిశీలన పద్ధతి. అంతః అంటే లోపల, పరీక్షణ అంటే పరిశీలించుకోవడం. ఇక్కడ పరిశీలకుడు పరిశీలించబడేవాడు ఇద్దరూ కూడా ఒకరే. Note this point. ఇక్కడ పరిశీలకుడు తనే, పరిశీలించుకునేవాడు తనే. కాబట్టి దీనిని ఏమంటాము అంటే అంతః పరీక్షణ పద్ధతి, ఇంటరోస్పెక్షన్ మెథడ్. వూంటు తన ప్రయోగశాలలో ఈ పద్ధతిని ఉపయోగించడం అనేటటువంటిది జరిగింది. తన ప్రయోగశాలలో వూంటు ఈ పద్ధతిని ఉపయోగించడం అనేటటువంటిది జరిగిందనమాట. ఇంటరోస్పెక్షన్, అంతః పరిశీలన. ఇందులో వ్యక్తి తనను తాను పరిశీలించుకోవడం అనేటటువంటిది జరుగుతుందనమాట. దీన్ని ప్రయోగశాలలో ఎవరు ప్రయోగించారు? వూంట్ ప్రయోగించడం అనేటటువంటిది జరిగింది. అయితే ఏదైనా సరే ఒక ఉద్దీపన మన మీద ప్రభావం చూపినప్పుడు, ఏదైనా సరే ఒక ఉద్దీపన, ఉద్దీపన అంటే స్టిమ్యులస్, మన మీద ప్రభావం చూపినప్పుడు మనం దానికి ఏ విధంగా ప్రతిస్పందిస్తూ ఉంటాము? ఈ ప్రతిస్పందించేటటువంటి సమయంలోనే మనలో కొన్ని అనుభూతులు అనేటటువంటివి కలుగుతాయి అన్నమాట. ఉదాహరణకి ఉపాధ్యాయుడు అనేటటువంటి వాడు విద్యార్థికి బుగ్గ మీద ఒక దెబ్బ కొట్టాడు. కొట్టడము అనేటటువంటిది ఇక్కడ ఏమిటి? స్టిమ్యులస్, ఉద్దీపన ఇవ్వడం. దానికి వెంటనే రియాక్షన్ అనేటటువంటిది ఉంటుందన్నమాట. పిల్లవాడు ఏం చేస్తాడు? ఏడుస్తాడు, లేదంటే పిల్లవాడు కోపపడతాడు, లేదంటే పిల్లవాడు బాధపడతాడు. కాబట్టి ఇక్కడ ఉద్దీపన అనేటటువంటిది వ్యక్తి మీద ఏ విధమైనటువంటి ప్రభావం అనేటటువంటిది చూపుతుంది, దానికి అవతల మనం ఏ విధంగా ప్రతిస్పందిస్తాము అనేటటువంటిది చూసుకోవాలి. అయితే ఇక్కడ ఏ స్టిమ్యులస్ అయినా సరే మనకి ఇక్కడ విద్యార్థి ఉపాధ్యాయుడా కాదనమాట. ఇక్కడ మనకి ఏంటి అంటే ఇంట్రోస్పెక్షన్, తనకు తాను పరిశీలించుకోవడం అనమాట. ఏదైనా సరే ఉద్దీపన ఇచ్చేటప్పుడు మన మీద అది ఏ విధమైనటువంటి ప్రభావం చూపుతుంది. మనమే ఇప్పుడు ప్రయోగానికి మనమే గురి కాబడుతున్నాం. ఇక్కడ ఒకే ఒక్కరము మనమే కాబట్టి మనమే గురి కాబడుతున్నాము కాబట్టి మనల్ని మనమే పరిశీలించుకుంటున్నాము కాబట్టి ఆ ఉద్దీపన మన మీద ఎటువంటి ప్రభావాన్ని చూపుతుంది అనేటటువంటిది మనకు మనముగా పరిశీలించుకోవడం అనమాట. దీన్నే ఇంట్రోస్పెక్షన్ మెథడ్ అంటాము. ఈ ప్రతిస్పందన సమయంలో మనలో కొన్ని అనుభూతులు అనేటటువంటివి కలుగుతాయి.
ఆ అనుభూతులు అనేటటువంటివి ఏ విధంగా మనకి ఏ విధమైనటువంటి ప్రభావాన్ని మన మీద చూపుతున్నాయి అనేటటువంటిది మనకు మనమే పరీక్షించుకోవడాన్నే ఇక్కడ ఏమంటాము అంటే అంతఃపరీక్షణ. అంటే లోపలికి చూసుకోవటం, మనలో మనము తనలో తను లోపలికి చూసుకోవడం, వ్యక్తి తన లోపల తను చూసుకోవడం అనమాట. పరిశీలింపబడేవాడు, పరిశీలించేవాడు ఇద్దరూ కూడా ఇక్కడ ఒకరే. పరిశీలింపబడేవాడు, పరిశీలించేవాడు ఇద్దరూ కూడా ఇక్కడ ఒకటే. అయితే ఇక్కడ లోపాలు అనేటటువంటివి లేవా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే పరిశీలింపబడేవాడు, పరిశీలించేవాడు తనే కాబట్టి ఇక్కడ ప్రయోజ్యుడు అనేటటువంటి వాడు తన మనసులో జరిగినటువంటి విషయాలను చెప్పవలసి ఉంటుంది. తన మనసులో ఏ విషయమైతే ఉందో, తను ఏ విధమైనటువంటి అనుభూతి పొందుతున్నాడో ఆ అనుభూతులని అక్కడుండేటటువంటి పరిశీలింపబడేటటువంటి ఆ ప్రయోజ్యుడు చెప్పవలసి ఉంటుందన్నమాట. కాబట్టి ఆయన వాస్తవంగా ఉన్నది ఉన్నట్లు చెప్పుతున్నాడా లేదా అనేటటువంటి అంశం మీద ఈ పద్ధతి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇది వ్యక్తి నిష్ఠత మీద ఆధారపడి ఉంటుంది, వ్యక్తిలో ఉండేటటువంటి నిజాయితీ మీద ఆధారపడి ఉంటుంది, వ్యక్తిలో ఉండేటటువంటి నిబద్ధత మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి వ్యక్తి నిష్ఠత పద్ధతి అని దేనినంటారు? అంతఃపరీక్షణ పద్ధతిని అంటారు. వ్యక్తి నిష్ఠత, వ్యక్తి నిబద్ధత, వ్యక్తి నిజాయితీ, ఈ మూడు అంశాలు కూడా వ్యక్తిలో ఉండాలి. ఆయన ఉన్నది ఉన్నట్లు చెప్పగలగాలి. మనసులో ఒకటి ఉండి బయటకు ఒకటి చెప్పారనుకోండి, అక్కడ వ్యక్తి నిష్ఠత అనేటటువంటిది లోపిస్తుంది. కాబట్టి వ్యక్తి నిష్ఠత పద్ధతి ఏది అంటే అంతఃపరీక్షణ పద్ధతి అనమాట. కాబట్టి దీనిలో వ్యక్తి నిష్ఠత లోపంగా ఉందనుకోండి, ఆయన ఉన్నది ఉన్నట్లు చెప్పలేదనుకోండి, అప్పుడు ఈ పద్ధతి అనేటటువంటిది ఫెయిల్ అవుతుందన్నమాట. ఇది దీనిలో ఉండేటటువంటి లోపం అనమాట. కాబట్టి వ్యక్తి నిష్ఠత పద్ధతి ఏది అంటే అంతఃపరీక్షణ పద్ధతి. తనకు తాను తెలుసుకోవడానికి ఉపయోగించేటటువంటి పద్ధతి ఏది అంటే అంతఃపరీక్షణ పద్ధతి. ఇక్కడ ప్రయోజ్యుడు, ప్రయోక్త రెండూ కూడా ఒకటే కలిగినటువంటి పద్ధతి ఏది అంటే అంతఃపరీక్షణ పద్ధతి. ఈ అంతఃపరీక్షణ పద్ధతిని ప్రయోగశాలలో మొదటగా ఎవరు ఉపయోగించారు అంటే వూంట్ ఉపయోగించడం అనేటటువంటిది జరిగిందనమాట. ఓకే, ఇంకా నెక్స్ట్ మనకి అయితే ఇంకా ఇదొక్కటే లోపమా, ఇంకేమీ లేవా? దీనిలో భాషా లోపాలు ఉండేటటువంటి వాళ్ళు, చెవిటి వాళ్ళు, మోగవాళ్ళు ఈ అంశాలని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు. భాషా లోపాలు ఉండేటటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవాలని లేదా అనుభూతుల్ని బయటికి చెప్పలేరు. అలాగే మోగవారు కూడా చెప్పలేరు, అలాగే చెవిటివారు కూడా చెప్పలేరు. కాబట్టి వాళ్ళ మీద ఈ పద్ధతి అనేటటువంటిది ప్రయోగించడానికి వీలనేటటువంటిది లేదనమాట. అలాగే చిన్నపిల్లలు, మందబుద్ధులు, చిన్నపిల్లలు, మందబుద్ధులు, మూగవారు, చెవిటివారు, వీళ్ళ మీద కూడా ఈ పద్ధతి అనేటటువంటిది ఉపయోగించడానికి పనికిరాదు. మందబుద్ధులు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేరు, చెవిటివారు ఎక్స్ప్రెస్ చేయలేరు, మోగవారు ఎక్స్ప్రెస్ చేయలేరు, చిన్నపిల్లలు ఎక్స్ప్రెస్ చేయలేరు. కాబట్టి వాళ్ళ యొక్క భావాలు, వాళ్ళ యొక్క అనుభూతుల్ని ఎవరైతే చెప్పలేరో బయటికి, వాళ్ళ మీద ఈ అంతఃపరీక్షణ పద్ధతి అనేటటువంటిది పని చేయదు. ఇది దీనిలో ఉండేటటువంటి లోపం. ఇంకేంటి లోపం ఉంది అంటే ఉద్వేగాలన్నమాట. ఉద్వేగాలలో ఉండేటటువంటి మార్పులు. ఇప్పుడు ఏడ్చేటటువంటి వ్యక్తిని నుంచి మనం ఆనందాన్ని ఆశించలేం. ఆనందంగా ఉండేటటువంటి వ్యక్తిని మనం ఏడుపులో పరిశీలించడం అనేటటువంటిది చెప్పలేమన్నమాట. అంటే కోపము స్థితి మనకి ఉండేటప్పుడు మామూలు స్థితిలో కోపాన్ని మనం ఊహించలేమన్నమాట. ఆనందంగా ఉండేటటువంటి స్థితిలో దుఃఖాన్ని మనం ఊహించలేమన్నమాట. అలాగే కొన్ని అనుభూతులు అనేటటువంటివి అనిర్వచనీయంగా ఉంటాయి. అవి కొన్ని మాటలకు కూడా అందవన్నమాట. అలాగే భాషకు కూడా అందవు. అటువంటి అనుభూతులని, అలాగే కొన్ని అంశాలని, కోపం స్థితిలో ఉండేటప్పుడు ఆనందాన్ని, ఆనంద స్థితిలో ఉండేటప్పుడు కోపాన్ని ఈ విధంగా ఊహించడం అనేటటువంటిది కష్టమన్నమాట, ఉద్వేగాలలో మార్పులు. కాబట్టి వీటిని కూడా పరిశీలించడం అనేటటువంటిది అంత సాధ్యమైనటువంటిది కాదు. ఇక దీని వలన ఉపయోగాలు అనేటటువంటివి ఉన్నవా? ఖచ్చితంగా దీని వలన ఉపయోగాలు అనేటటువంటి ఉన్నవి. ఇతరులతో చెప్పుకోలేనటువంటి అంశాలని, మానసిక ప్రక్రియలని, లైంగిక అంశాలని, లైంగిక అనుభవాలని, ఇటువంటి అంశాలన్నింటినీ కూడాను మనం పరిశీలించుకోవచ్చు, తనలో తాను పరిశీలించుకోవచ్చు. అంటే ఇవి ఇతరులతో చెప్పలేనటువంటి అంశాలు. ఇతరులతో చెప్పలేనటువంటి ఏ అంశాన్నైనా సరే ఏ పద్ధతి ద్వారా పరిశీలించవచ్చు అంటే అంతఃపరీక్షణ పద్ధతి ద్వారా పరిశీలించవచ్చును. నెక్స్ట్, ఈ అంతఃపరీక్షణ పద్ధతి యొక్క ఇంకొక ఉపయోగం ఏమిటి? ఏ సమయంలోనైనా ఎక్కడైనా సరే ఈ పద్ధతిని మనము ఉపయోగించవచ్చు. ఎందుకు? ఉపయోగించుకునేటటువంటి వ్యక్తి, పరిశీలించుకునేటటువంటి వ్యక్తి రెండు ఆ వ్యక్తే కాబట్టి ఏ సమయంలోనైనా సరే దీన్ని పరిశీలించుకోవచ్చు. క్లాస్ రూమ్లో పరిశీలించుకోవచ్చు, పాట పాడుతున్నప్పుడు పరిశీలించుకోవచ్చు, వంటగదిలో పరిశీలించుకోవచ్చు, నడుస్తున్నప్పుడు పరిశీలించుకోవచ్చు, 10 మందితో మాట్లాడుకునేటప్పుడు ప్రతి సమయంలో కూడాను తనకు తానే పరిశీలించుకునేటటువంటి వ్యక్తి కాబట్టి ఇది ఏ సమయంలోనైనా సరే పరిశీలించుకోవచ్చు అన్నమాట. దీన్ని ఎక్కడైనా సరే పరిశీలించుకోవచ్చు. ఇక నెక్స్ట్, వ్యక్తిలో ఉండేటటువంటి లోటుపాట్లని తెలుసుకొని తన యొక్క మూర్తిమత్వాన్ని పెంపొందించుకోవచ్చు. వ్యక్తి తనలో ఉండేటటువంటి లోటుపాట్లను తెలుసుకొని తన మూర్తిమత్వాన్ని పెంపొందించుకోవచ్చు. అలాగే ఆ వ్యక్తి యొక్క సమాచారం ఆ వ్యక్తికే తెలుస్తుంది, మంచి ఏంటి చెడేంటి అని. ఆ మంచిని చెడిని రెండింటినీ కూడా బేరీజు వేసుకొని తన తాను సంస్కరించుకునేటటువంటి దిశగా ఆయన వెళ్ళవచ్చు. నెక్స్ట్, ఉపాధ్యాయుడు తన యొక్క బోధనా లోపాలని తను తెలుసుకోవచ్చు. తెలుసుకొని నూతన బోధనా పద్ధతుల్ని ఉపయోగించుకోవచ్చు. ఒక ఉపాధ్యాయుడు పాఠశాలలో చెప్పేటటువంటి విద్యార్థులకు చెప్పేటటువంటి పాఠ్యాంశము విద్యార్థులకు అర్థమవుతుందా లేదా అనేటటువంటిది తనకు తానుగా గ్రహించవచ్చు. గ్రహించి ఆ పాఠ్యాంశాన్ని ఇంకా నేను ఏ విధంగా బోధిస్తే బాగుంటుంది, ఇంకా ఏ విధమైనటువంటి నూతన పద్ధతులను ఉపయోగిస్తే బాగుంటుంది, ఇంకా ఏ విధమైనటువంటి మెలకువలను ఉపయోగిస్తే బాగుంటుంది, ఇంకా ఎటువంటి ఉదాహరణలు ఇస్తే విద్యార్థులు ఇంకా బాగా రిసీవ్ చేసుకుంటారు అనేటటువంటి అంశాలను తనకు తానుగా పరిశీలించుకొని తగు మార్పులని చేసుకోవచ్చు అన్నమాట. ఇది అంతఃపరీక్షణ పద్ధతి యొక్క ఉపయోగాలు. మరి అంతఃపరీక్షణ విద్యా ఉపయోగాలు ఏమైనా సరే ఉన్నాయా? ఉన్నాయి ఖచ్చితంగా. అవి ఏంటి అంటే విద్యార్థులకి పాఠ్యాంశం అర్థమైనది లేనిది తెలుసుకొని దానికి తగిన విధంగా బోధించడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. విద్యార్థులకి ఉపాధ్యాయుడు చెప్పేటటువంటి అంశము, తను పాఠ్యాంశం చెప్పారు, తన పాఠ్యాంశం విద్యార్థులకి ఎంతవరకు అర్థమైంది అని తెలుసుకొని మళ్ళీ తనకి తగిన విధంగా వారికి తగిన విధంగా బోధించడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఇక నెక్స్ట్ బోధన అభ్యసన. ఇక్కడ టీచింగ్ అండ్ లెర్నింగ్, బోధన అభ్యసన విధానాలను విద్యార్థులకు అనుగుణంగా మార్చడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. అక్కడ ఉండేటటువంటి టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ని విద్యార్థులకు అనుగుణంగా మార్చడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ఏ పద్ధతిలో అంటే అంతఃపరీక్షణ పద్ధతిలో. కాబట్టి ఈ అంతఃపరీక్షణ పద్ధతి అంటే ఏమిటి, అంతఃపరీక్షణ పద్ధతిని ఎవరు ఉపయోగించారు, అంతఃపరీక్షణ పద్ధతిలో ప్రయోజ్యుడు ప్రయోక్త కూడా ఎవరు, అంతఃపరీక్షణ పద్ధతి అనేటటువంటిది వ్యక్తినిష్ట పద్ధతి ఎందుకు, అంతఃపరీక్షణ పద్ధతిలో ఉండేటటువంటి లోపాలు ఏమిటి, అంతఃపరీక్షణ పద్ధతిలో ఉండేటటువంటి ఉపయోగాలు ఏమిటి, అంతఃపరీక్షణ పద్ధతి అనేటటువంటిది విద్యా విషయానికి ఏ విధంగా అన్వయించవచ్చు అనేటటువంటి అంశాలని మనం ఇప్పుడు కూలంకషంగా తెలుసుకోవడం అనేటటువంటిది జరిగిందనమాట. కాబట్టి దీనికి సంబంధించి డిఎస్సికి బిట్స్ అనేటటువంటివి వచ్చేటప్పుడు వ్యక్తి తన్ను తాను పరిశీలించుకోవడానికి ఉపయోగించుకునేటటువంటి పద్ధతి ఏది? అంతఃపరీక్షణ పద్ధతి అనమాట. వ్యక్తి ఇతరులతో చెప్పలేనటువంటి అంశాలను పరిశీలించడానికి ఏ పద్ధతి ఉపయోగపడుతుంది? అంతఃపరీక్షణ పద్ధతి. అంతఃపరీక్షణ పద్ధతిని మొదటిసారిగా ప్రయోగశాలలో ఉపయోగించిన వారు ఎవరు? వూంట్. అంతఃపరీక్షణ పద్ధతిలో ఎవరిని ఎవరు పరిశీలిస్తారు? తనని తానే పరిశీలిస్తారు. క్రింది పద్ధతుల్లో వ్యక్తి నిష్ఠతపై ఆధారపడి ఉండేటటువంటి పద్ధతి ఏది? అంతఃపరీక్షణ పద్ధతి. భాషా లోపాలు గలవారు, మందబుద్ధి గలవారు, చెవిటి మోగవారిపై ఉపయోగించలేనటువంటి పద్ధతి ఏది? అంతఃపరీక్షణ పద్ధతి.
అలాగే ఉపాధ్యాయుడు తన్ను తాను తెలుసుకొని తనలో ఉండేటటువంటి బోధనా లోపాలను సరిచేసుకోవడానికి ఉపయోగపడేటటువంటి పద్ధతి ఏది? అంతఃపరీక్షణ పద్ధతి. ఇంటరోస్పెక్షన్ అంటే ఏమిటి? అంతఃపరిశీలన. అంతఃపరిశీలనకు అర్థం ఏమిటి? తన్ను తాను పరిశీలించుకోవటం. ఈ విధంగా మనకి డిఎస్సికి బిట్స్ అనేటటువంటివి ఏ విధంగా అడిగినా సరే మనం కంటెంట్ అనేటటువంటిది చక్కగా సంపాదిస్తే డిఎస్సిలో వచ్చేటటువంటి ప్రతి బిట్టే కాకుండా రేపు మనం ఉద్యోగం అనేటటువంటిది సంపాదించిన తర్వాత ఉపాధ్యాయ వృత్తిలో రాణించడానికి కూడా మనకి ఈ పద్ధతులు అనేటటువంటివి అత్యంత దోహదకారిగా ఉంటాయి. కాబట్టి మనసు పెట్టి చదవండి, ప్రతి అంశాన్ని కూడా శ్రద్ధగా పరిశీలించండి. చక్కగా డిఎస్సిలో విజయం అనేటటువంటిది మీదే.